Hi hello, welcome to GRTV. Telangana బోర్డర్లో ఉన్న ప్రాంత పిల్లలు పక్క రాష్ట్రం పోయి చదువుకుంటే తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన వారు కారని కాంగ్రెస్ ప్రభుత్వం అంటుంది. అదే పక్క రాష్ట్రం చెందిన విద్యార్థులు వచ్చి తెలంగాణలో చదువుకుంటే ఇక్కడ స్థానికత ఇస్తున్నారు. ఈ అంశంతో తెలంగాణ పిల్లలకు తీరని అన్యాయం జరుగుతుందని ఎమ్మెల్సీ దాసోజు శ్రవణ్ అన్నారు.
దురదృష్టం ఏంటంటే ఒక చిన్న లోటుపాటు వల్ల వాళ్ళు తెలంగాణ బిడ్డలు గారు అని చెప్పని వాళ్ళకి స్థానికత ఇవ్వకపోవడంతో వాళ్ళు ఇవాళ మంచి మంచి ర్యాంకులు, పేదింటి బిడ్డలు బట్ పెద్ద పెద్ద ర్యాంకులు, మంచి ర్యాంకులు తెచ్చుకున్నారు. వాళ్ళకి వాళ్ళ సీట్లు రాకుండా అన్యాయానికి గురవుతున్నటువంటి ఒక పరిస్థితి ఉంది. దానికోసం అని చెప్పని ఎట్లయితే ప్రభుత్వ ఉద్యోగులకు వాళ్ళు తెలంగాణేతర ప్రాంతాలలో పనిచేసినా ఏ రకంగానైతే స్థానికులుగా పరిగణిస్తూ వాళ్ళ పిల్లలకి ఇక్కడ ఈ పిల్లల్ని కూడా, అంటే వాళ్ళు లాస్ట్ ఇంటర్మీడియట్ లో ఒక సంవత్సరమో 2 సంవత్సరాల్లో వాళ్ళు వెళ్ళి వేరే ప్రాంతంలో చదువుకున్నారు కాబట్టి మీరు నేటివ్ కాదు అని చెప్పని ఎల్కేజీ నుంచి 10th వరకు తెలంగాణలో చదువుకుంటారు. కానీ ఇంటర్మీడియట్ ఇప్పుడు బార్డర్ జిల్లా, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఖమ్మం బార్డర్ జిల్లాలో ఉన్న వాళ్ళు కానీ, మహబూబ్నగర్ బార్డర్ జిల్లాలో ఉన్న వాళ్ళు కానీ, వీళ్ళంతా ఏంటంటే కొంతమంది కర్నూలుకు పోతారు, ఖమ్మం వాళ్ళు అయితే అటు ఆంధ్ర సైడ్ కూడా పోయి చదువుకుంటారు, పక్కకే ఉంటారు కాబట్టి. ఆ చిన్న తప్పిదం వల్ల నువ్వు ఇక్కడ బిడ్డవు కావు, తెలంగాణ బిడ్డవు కాదని చెప్పని వాళ్ళకు అడ్మిషన్స్ రాకుండా ఇవాళ ఒక నిర్బంధం ఇవాళ తయారైనట్టు ఒక నేపథ్యంలో ఇవాళ చీఫ్ సెక్రటరీ గారి దగ్గరకు వచ్చి ఈరోజు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. వారు చాలా పాజిటివ్గా సానుకూలంగా స్పందించినారు. మేము చేతులెత్తి ఈ యొక్క పిల్లల తరపు నుండి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మేము ఈ పిల్లలంతా కూడా మధ్యతరగతి పేదింటి పిల్లలు, కష్టపడి చదువుకున్నారు. వాళ్ళంతా చాలా కష్టపడి చదువుకున్నారు. ఒకళ్ళొకళ్ళు అద్భుతమైన ఒక ర్యాంకులు సంపాదించిండ్రు. వాళ్లకు ఉన్నటువంటి ఒక పరిస్థితుల వల్లనో బలీయమైనటువంటి ఒక స్థితిగతుల వల్ల జస్ట్ because వాళ్ళు ఆ పక్క రాష్ట్రం పక్క ప్రాంతంకి వెళ్ళి ఇంటర్మీడియట్ చదువుకుంటే నువ్వు నేటివ్ కాదు, తెలంగాణలో కాదు అని చెప్పని వాళ్ళను ఇవాళ దూరం నెట్టేసే పరిస్థితి. అదే పద్ధతిలో ఎవరైనా ఆంధ్ర ప్రాంతమో ఇంకొక ప్రాంతానికి సంబంధించిన వాళ్ళు వచ్చి తెలంగాణలో 4 ఏళ్ళు చదువుకుంటే వాళ్ళకి నేటివిటీ అని చెప్పని సర్టిఫికేట్ వచ్చేటువంటి ఒక పరిస్థితి. ఇట్లా పెద్ద ఎత్తున మన పిల్లలకు అన్యాయం అవుతుందని చెప్పని ఈరోజు గౌరవనీయులైనటువంటి ఒక కల్వకుంట్ల తారక రామారావు గారు, మా పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్, వారి యొక్క ఆదేశాల మేరకు ఇవాళ మేము వచ్చి వారిని కలవటం అయింది. చాలా పాజిటివ్ గా రెస్పాండ్ అయినరు. మేము చేతులెత్తి మరొక్కసారి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, ఈ పిల్లల తరపు నుండి, తల్లిదండ్రుల తరపు నుండి, అందరి తరపు నుండి కూడా. స్మాల్ నెంబర్ బట్ వీళ్ళకి ఇవాళ ఈ మెడికల్ సీట్లు వచ్చే అవకాశం ఉండి ఈ చిన్న జీవోలో ఉన్న తప్పిదం వల్ల వాళ్ళకి సీట్ రాకుండా పోతుంది. అంటే వీళ్ళు ఒక్కళ్ళే కాదు, ఇక వీళ్ళ తరతరాలు ఇవాళ అన్యాయానికి గురేటటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ప్రభుత్వం దీన్ని రాజకీయాలతో కానీ ఏ రకంగా కూడా ముడిపెట్టకుండా వాళ్ళకి న్యాయం చేయాలని చెప్పని కోరుతా ఉన్నాను.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.